Audio Jungle.
Hello friends, welcome to spicy vantalu. ఈరోజు మన స్పైసీ వంటల్లో చాలా టేస్టీగా అండ్ స్పైసీగా ఉండే chicken aloo curry చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తున్నా. సో ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేడి చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత
ముందుగానే కడిగి పెట్టుకున్న చికెన్కి కొంచెం ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకుని ఇప్పుడు నేను ఈ ఆనియన్స్లో వేసేస్తున్నాను. సో ఇలా ముందుగానే మనం కారం అవన్నీ కలిపి వేయడం వల్ల చికెన్ కలర్ అనేది చేంజ్ అవ్వదు అనమాట. సో చాలా టేస్టీగా కూడా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లో ఆలూని పెద్ద పెద్ద పీసెస్ కింద కట్ చేసుకుని వీటిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆలు ఇంకా చికెన్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ టూ మినిట్స్ ఇట్లా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కావలసిన స్పైసెస్ అనేది యాడ్ చేస్తున్నాను. సో ముందుగానే మనం యాడ్ చేసుకున్నాం కాబట్టి దానికి తగ్గట్టు వేసుకోవాలన్నమాట. సో ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. దీంట్లో ఉండే ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చేంత వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. సో చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ రెసిపీ కూడా. సో ఇక్కడ నేను ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక వన్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకొని ఆలు ఇంకా చికెన్ బాగా ఉడికేంత వరకు కూడా దీన్ని మంచిగా కుక్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ మనకి చూడగానే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా రెసిపీ అయితే చపాతీలోకి, రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో ఇప్పుడు ఒక పెద్దగా కట్ చేసిన టమాటాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఒక రెండు చిన్న టమాటాలు తీసుకుని పెద్ద పెద్దగా కట్ చేసుకుని అవి కూడా యాడ్ చేసుకుని తర్వాత దీంట్లో గరం మసాలా కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ అనేది మళ్ళీ సపరేట్ అయ్యేంత వరకు దీన్ని మంచిగా కుక్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుని ఒక వన్ మినిట్ అట్లా స్టవ్ మీద ఉంచేసి తర్వాత సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉండే aloo chicken curry రెడీ అయిపోయింది. సో చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.